దిల్ రాజు నిర్మాణంలో వస్తున్న సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ట్రైలర్ను నిజామాబాద్లో లాంచ్ చేస్తున్నారు. ఫ్యామిలీ స్టార్ విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాపై భారీ అంచనాలున్నాయి. నిజామాబాద్ జిల్లాకు చెందిన నిర్మాత దిల్ రాజు నిజామాబాద్లో అభిమానులు, ప్రజలు, నాయకుల మధ్య ఘనంగా ట్రైలర్ రిలీజ్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నిర్మాత దిల్ రాజు ప్రజెంటేషన్ లో వస్తున్న సంక్రాంతికి వస్తున్నాం సినిమాని నిజామాబాద్ లో దీనికి సంబంధించినటువంటి ప్రీవియస్ షో ఏర్పాటు చేయడానికి అయితే వస్తున్నారు. దీనికి సంబంధించి నటీనటులు కూడా వెంకటేష్ తో పాటు నిర్మాతలు, తర్వాత సాంకేతిక నిపుణులు సైతం ఇక్కడ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు నిజామాబాద్ కలెక్టర్ గ్రౌండ్ లో మొత్తానికి ఏర్పాట్లని ఘనంగా ఏర్పాటు చేసే విధంగా అన్ని అయితే ఏర్పాట్లు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అన్ని రకాలుగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. బందోబస్తుతో సహా కూడా పోలీసుల బందోబస్తు నడుమ కూడా ఏర్పాటు అవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో జరిగిన ఒక సంఘటన ఆధారంగా కూడా ఇది సినిమాకి సంబంధించి అయితే కొద్దిగా ఇష్యూ, పుష్పకు సంబంధించి ఇష్యూ ఏర్పడిన నేపథ్యంలో పోలీసులు కూడా అన్ని రకాల ఏర్పాట్లు బందోబస్తు సైతం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే ట్రైలర్ కూడా ఈరోజు గ్రాండ్ గా ఓపెన్ చేస్తున్నారు నిజామాబాద్ లో. ఎందుకంటే దిల్ రాజుకు సంబంధించినటువంటి నేటివ్ ప్లేస్ నిజామాబాద్ కాబట్టి ఇక్కడ పెద్ద మొత్తంలో అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏర్పాట్లకు సంబంధించి దాదాపుగా 6 గంటలకైతే ప్రత్యేకంగా ఈ షోను ప్రారంభిస్తారు. ఈ ఏర్పాట్లు ట్రైలర్ అయితే ప్రారంభిస్తారు. దీనికి సంబంధించినటువంటి నాయకులు కానీ ఇక్కడ సంబంధించినటువంటి పెద్ద మొత్తంలో ఫ్యామిలీస్ స్టార్ కాబట్టి వెంకటేష్ దీనికి సంబంధించినటువంటి పెద్ద మొత్తంలో కూడా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు వస్తారని ప్రేక్షకులతో పాటు చాలా మంది అభిమానులు సైతం వచ్చే అవకాశం ఉంది. దీనికి అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరి సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు కూడా ఇది మొత్తం పూర్తయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. వెంకటేష్ అంటేనే ఫ్యామిలీకి సంబంధించినటువంటి నా హీరోగా చెప్పుకోవచ్చు. ప్రజాదరణ ఇంతకుముందు ఉన్నటువంటి ఏదైతే డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా మంచి మంచి సినిమాలు తీశారు. F2 అంటే కామెడీ సినిమాలు లాంటివి కూడా ఉంటాయి. ఈ సంక్రాంతికి అయితే పెద్ద మొత్తంలో ఫ్యామిలీకి సంబంధించిన ఒక పండుగ వాతావరణం అయితే ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4sidestv, Nizamabad నుంచి.